ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞానగ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకునే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు మనకి పిల్లలు కూడా లేదు కదండి, ఆళ్ళ పని వాళ్ళదే.
బ్లాక్.
నా కృష్ణమేళ ఆవిడ చార్ట్లు ఇచ్చింది, A4 షీట్లో కట్టించింది. డ్రాయింగ్ బైబిల్ డ్రాయింగ్ని చక్కగా కూర్చుని నేర్చుకుంటున్నారు.
సత్య
సమయం 12 అయిందండి, కరెక్ట్గా 12:20 ముగించుకుని వెళ్ళిపోదాం. ఈరోజు సాయంకాలం క్లాస్ జరగాలి. ఈ వారంలో వరుసన 4 రోజులు వానబడింది, ఇక్కడ పని చేయడం కుదరలేదు. ఈరోజు సాయంకాలం అవకాశం ఉన్న వాళ్ళు ఇబ్బంది ఏమీ లేదు. 4 గంటలకు వస్తే 6 గంటలకు పంపించేస్తా. కాస్త రేకులు ఈ వరుస అక్కడ వరకు పెట్టేసుకుంటే ఇక ఎంత వానబడినా మనకి ఇబ్బంది ఉండదు. ఈరోజు సాయంకాలం చెప్పాల్సిన పాటను ఇప్పుడు చెప్పేస్తున్నాను. కొంచెం వచ్చే ప్రతి వాళ్ళు కూడా ఒక నోట్స్ పెట్టుకోండి. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా. ఈరోజు ఏం పాఠాలు చెప్పారు ఒక్క 5 పాయింట్లు రాసుకోండి. మొదటి పాఠం ఏంటి? సాతాన్ని దేవుడు ఎందుకు
జూమ్ తగ్గించు.
చంపలేదు.
జూమ్ తగ్గించే తర్వాత నేను క్రాప్ చేసుకుంటాను. సాతానికి ఎందుకు దేవుడు శిక్ష వేయలేదు? చాలా మంచి పాఠం కదండి. ఎందుకు వేయలేదు? ఎందుకు వేయలేదు సాతాన్ని శిక్ష?
వేశాడు.
వేసాడు. అది ఎవరో తెలియదు, వేయలేదనే వాళ్ళకే తెలుసు. చాలా మంచి పాఠం. అలాగే ప్రసాద్ కూడా ఇంకా మంచి పాఠం చెప్పాడు, మతిమరుపు.
మొత్తం.
ఓకేనా? నేను కూడా పార్ట్ 1 చెప్తా,
నువ్వు ఇట్రా.
హ్మ్.
గుర్తుంచుకోండి. ఇక్కడ కూర్చున్న మనందరికీ కూడా 3 రకాల జీవితాలు ఉంటాయి. మొదటిది శారీరక జీవితం, మానసిక జీవితం, ఆత్మీయ జీవితం. మనం పుట్టి 40 ఏళ్ళు అయినా మా సత్యగాడు లాగానే ఉన్నాం అనుకోండి. మనం
శారీరక జీవితం.
ఏంట్రా నీకు 40 ఏళ్ళు వచ్చింది, నీ శరీరం ఎదగట్లేదు ఏంట్రా అంటాం. మానసిక జీవితం అంటే వీడి మైండ్ మెచ్యూర్ అవ్వలేదంటే ఇంకా టాయిలెట్ 40 ఏళ్ళు వచ్చిన మంచం మీద పోతున్నాడు అనుకోండి,
ఆ క్లాస్.
ఆ!
వీడి మైండ్ మెచ్యూర్ అవ్వలేదంటారు. ఈ రెండు మీకు అర్థమైంది కదా. అలాగే మూడోది ఏంటంటే ఆత్మీయ జీవితం.
ఆత్మీయ జీవితం.
ఇక్కడ కూర్చున్న మనందరి శారీరక జీవితం పర్ఫెక్ట్, 100% 100. ఎవరి వయసుకు తగ్గట్టుగా వాళ్ళకి తెల్ల ఎంటుకలు కూడా వచ్చేసినాయి. అంటే అర్థం ఏంటి? శారీరక జీవితం పర్ఫెక్ట్, ఓకే రైట్. ఆ వయసుకు తగ్గ రోగాలు కూడా నిదానంగా అంటుకుంటూనే ఉన్నాయి.
హాయ్.
శారీరక జీవితం ఓకేనండి. మానసిక జీవితం, ఇక్కడ కూర్చున్న మనందరి మానసిక జీవితాలు కూడా మెచ్యూర్ అయ్యాం అలా మన మానసికంగా అందరం చక్కగా మన పనులు మనం చేసుకుంటాం, మన తిండి తింటున్నాం, మన వ్యవసాయం, మన పంటలు, మన ఉద్యోగాలన్నీ చేసుకుంటాం. మూడోది ఏంటంటే ఆధ్యాత్మిక జీవితం. ఆధ్యాత్మిక జీవితం ఎదగలేదనుకోండి, ఎవరికి నచ్చదు? ఇప్పుడు దేవుడికి నచ్చదు. ఆధ్యాత్మిక జీవితం ఎవరిదైతే ఎదుగుదల లేదో వాళ్ళు నిత్య నరకానికి వెళ్ళిపోతారంట. శారీరక జీవితం, మానసిక జీవితంతో పాటుగా ఆధ్యాత్మిక జీవితం బాగా ఎదగాలంట. ఆధ్యాత్మిక జీవితం బాగా ఎదగటానికి మీకు 7 పాఠాలు చెప్తాను నేను. కాస్త అవకాశం ఉన్న వాళ్ళందరూ నోట్స్ పెట్టి రాసుకోండి, ఎందుకంటే మెటీరియల్ ఇవ్వడం అవ్వట్లేదు కాబట్టి కొంచెం శ్రద్ధగా వినండి. మొదటిది ఏంటంటే ఆత్మీయ జీవితపు ఎదుగుదల ఎలా, Part 01 అండి. Part 01 ఏంటి?
ఆధ్యాత్మిక జీవితం ఎదుగుదల పార్ట్
ఆధ్యాత్మిక జీవితపు ఎదుగుదల ఎలాలో Part 01 చెప్తాను ఈరోజు మీకు. 30 నిమిషాల్లో అయిపోద్దండి. మీకు ఇంకో విషయం ఏం తెలియాలంటే, మన శారీరక జీవితం ఎదగాలి అంటే అంటున్నారు కదా, శారీరక జీవితం మంచిగా ఎదగాలంటే విసర్జించవలసినవి కొన్ని ఉంటాయి, చంపవలసినవి కొన్ని ఉంటాయి, పాటించవలసినవి కొన్ని ఉంటాయి. మన మానసిక జీవితం కూడా ఎదగాలి అంటే విసర్జించవలసినవి కొన్ని ఉంటాయి, చంపవలసినవి కొన్ని ఉంటాయి, పాటించవలసినవి లేదా అలవర్చుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. అర్థమైందని చెప్పింది. అలాగే ఆత్మీయ జీవితం కూడా ఎదగాలి అంటే ఈ 3 మెయిన్ అండి. మొదట మీకు ఏం చెప్పానంటే శారీరక ఎదుగుదల, మానసిక ఎదుగుదల, ఆధ్యాత్మిక లేదా ఆత్మీయ జీవితపు ఎదుగుదల. అలాగో ఈ ఆధ్యాత్మిక జీవితం ఎదుగుదల జరగాలి అంటే ఖచ్చితంగా మనందరికీ తెలియవలసిన 3 విషయాలు ఏంటంటే, ఒకటి విసర్జించవలసింది, 2 చంపవలసింది, 3 పాటించవలసింది లేదా అలవర్చుకోవాల్సింది. ఈరోజు మీకు Part 1లో విసర్జించవలసినవి చెప్తా అండి. విసర్జించవలసినవి. రక్షణ పొందిన మనం అందరం కూడా ఆత్మీయ జీవితం ఒకేసారి ఎదిగిపోదండి. ఈరోజు నువ్వు బాప్తిసం తీసుకుని చర్చిలోకి వచ్చావంటే ఒకేసారి ఆధ్యాత్మిక జీవితం ఒక్కసారి 40 ఏళ్ళగా పెరిగినట్టుగా పెరిగిపోద్ది. మన శారీరక జీవితంలో కూడా దశలు ఉంటాయి. బాల్య దశ, కౌమార దశ, బాల్య దశ, యవ్వ దశ, వృద్ధాప్య దశ, చావు దశ, అలా వెళ్తూ ఉంటే అలాగే మానసిక ఎదుగుదల కూడా కొంచెం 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 ఎదుగుతుంది. అలాగే ఆత్మీయ జీవితం కూడా దశల వారీగా ఎదిగిద్దంట. దశల వారీగా ఎదిగిద్ది కాబట్టి ప్రతి ఆదివారం చర్చకొచ్చి ఒక్కో దశ ఒక్కో దశ ఒక్కో దశ నేర్చుకుంటూ ముందుకు మనం వెళ్తున్నాం. ఒకేసారి మనిషి ఈరోజు తల్లి కడుపులోంచి బయటకు వచ్చిన మనిషి ఒకేసారి 40 ఏళ్ళ మనిషిలాగా అయిపోయాడు అనుకోండి, సాధ్యం అది?
అసాధ్యం. అలాగే ఆత్మీయ జీవితం కూడా ఒకేసారి ఎదిగిపోదు. ఎదగాలి అంటే ప్రతి ఆదివారం వచ్చి రోజు కొంచెం మనం నేర్చుకోవడం అనేది ఉండాలి. రక్షణ జీవితంలో ఎదగాలి అన్నా, ఆత్మీయ జీవితంలో ఎదగాలి అన్నా దీనికోసం మనం తెలుసుకోవాల్సిన మూడు విషయాలు, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన మూడు విషయాలు ఏంటంటే విసర్జించవలసినవి, చంపవలసినవి, అలవర్చుకోవలసినవి లేదా పాటించవలసినవి. ఈరోజు మీకు విసర్జించవలసిన, మన ఆత్మీయ జీవితం ఎదగాలి, శారీరక జీవితం ఎదగాలి, మానసిక జీవితం ఎదగాలి, రెండు ఎదిగినాయి. ఆత్మీయ జీవితం కూడా ఎదగాలి. ఇప్పుడు రక్షణ జీవితం అన్నా ఆత్మీయ జీవితం అన్నా ఒకటే. మనం ఆత్మీయ జీవితంలో ఎదగాలంటే కొన్నింటిని విసర్జించాలి, కొన్నింటిని చంపాలి, కొన్నింటిని పాటించాలి. రక్షణ పొందిన తర్వాత మనం అందరం కూడా పరదేశులము, యాత్రికులు.
Yeah!
ఇదంతా మీకు తెలుసు. ఒకసారి చూద్దాం. 1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 11, 12 వచనాలు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11, 12 వచనాలు. పరిశుద్ధులు పరదేశులమును యాత్రికులమై ఉన్నాం గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీర ఆశలను విసర్జించి.
Serial.
మళ్ళీ ఒక్కసారి అందరూ చూడండి, బైబిల్ ఉన్న వాళ్ళందరూ. 1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం 12వ వచనం. పరదేశులమును యాత్రికులమునై ఉన్నాము గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి, శరీరాశలను విసర్జించి, శరీరాశలను విసర్జించి. శరీరాశలు అంటే ఏంటి అది ఈరోజు మనం నేర్చుకుందాం. విసర్జించవలసినవి ఏంటో కూడా నేర్చుకుందాం. ముందు మనకి విసర్జించవలసిన అనే దానికి మీకు ముందు ఉపమానంగా ఒక విషయం చెప్తే మీకు బాగా అర్థమైద్ది.
అయ్యి
శరీరం ఎదగాలి అంటే శరీరం కూడా విసర్జించవలసినవి కొన్ని ఉన్నాయి, మీకు తెలుసు. మూత్రము, మలము, ఇంకోటి మూడోది ఏంటండి?
అక్కడ పడే, అక్కడ పడే, బయట పడే. చెమట.
చెమట. మీరు గుర్తుంచుకోండి, అతిపెద్ద విసర్జక అవయవం ఏంటంటే చర్మం. చాలా పెద్ద అవయవం.
బయట పడే.
చాలామంది ఈరోజు చెమట పట్టకుండా బతకాలని ఆశపడతారు. వాళ్ళకి ఏమొస్తుంది? రకరకాల రోగాలు వస్తాయి. ప్రతిరోజు చెమట పట్టాలి మనకి, చక్కగా వెళ్ళి శుభ్రంగా స్నానం చేయాలి, మళ్ళీ చెమట పట్టాలి, మళ్ళీ శుభ్రంగా స్నానం చేయాలి. చెమట ఎక్కువగా ఎవరికి పడుద్దో వాళ్ళ బాడీలో ఉన్న వేస్ట్ అంతా కూడా మలమూత్రం ద్వారా వచ్చే వేస్ట్ కన్నా ఇంకా ఎక్కువ వేస్ట్ బయటకు వస్తుంది. పెద్ద అవయవం కదా ఇది. కాబట్టి ఈరోజు, రేపు, ఎల్లుండ నెల రోజుల పాటు మలము, మూత్రము, చెమట విసర్జించకుండా ఉన్నానండి నేను, నా పరిస్థితి ఏంటి?
హాస్పిటల్. హాస్పిటలే.
హాస్పిటల్ కదా అయిపోతా. అలాగే ఆత్మీయ జీవితం కూడా ఎదగడానికి విసర్జించవలసినవి ఉన్నాయి. అవి కానీ మనం విసర్జించకపోతే, శరీరం ద్వారా వెళ్ళవలసినవి విసర్జించకపోతే ఎంత నష్టం జరిగిద్దో సేమ్ అంతే నష్టం జరుగుతుంది.
శరీరం ద్వారా విసర్జించవలసిన విసర్జించకపోతే శరీరం యొక్క ఎదుగుదల ఆగిపోయి చివరకు మనిషి మరణానికి దారితీస్తుంది. మన ఆత్మీయ జీవితం పదిలంగా ఉండాలి అంటే, ఎదుగుదల సరిగ్గా ఉండాలంటే ఏం విసర్జించమన్నాడు ఇక్కడ పౌలు గారు, పేతురు గారు? శరీరాశలను విసర్జించమన్నాడు. శరీరాశలు అంటే ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆత్మీయ జీవితం ఎదుగుదలకు విసర్జించవలసినవి ఏమిటి? మొదటిదండి 1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం.
ప్రభువు దయాళుడని
ఒక్కసారి అందరూ జాగ్రత్త చూడండి. 1 పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం. ప్రభువు దయాళుడని
మీరు రుచి చూచియున్న ఎడల
మీరు రుచి చూచి ఉన్న ఎడల. విసర్జించవలసినవి ఎవరైతే విసర్జించరో వాళ్ళందరికి కూడా దేవుని రుచి తెలియదంటండి. ఇప్పుడు విసర్జించవలసిన విసర్జించుకుంటే మనిషికి ఆకలేస్తుందండి, ఏదైనా తిన్నా రుచి తెలుసుదా?
ఆహా!
అలాగే ఆధ్యాత్మిక జీవితం ఎదగాలి అంటే విసర్జించవలసినవి కొన్ని ఉన్నాయి. ఆ విసర్జించవలసినవి మీరు విసర్జించకుండా మీకు దేవుని యొక్క రుచి తెలియదు. ఆ విసర్జించవలసినవి ఏంటో కింద 2వ వచనం చూడండి.
సమస్తమైన దుష్టత్వమును
దేవుని యొక్క రుచి మనకి అర్థం అవ్వాలి అంటే విసర్జించమని రాయగలిగిన వాళ్ళు రాసుకోండి. నెంబర్ 1, సమస్తమైన దుష్టత్వమును.
దుష్టత్వమును
ఇంకోసారి, సమస్తమైన అంటే,
ఇంకా అన్ని రకాలైన
సమస్తం అంటే
మొత్తం పూర్తిగా
దుష్టత్వమును, సమస్తమైన కపటమును, సమస్తమైన వేషధారణను, సమస్తమైన పెట్టుకోకూడదా?
వేషధారణ, అసూయను,
సమస్తమైన రాసేవాళ్ళు రాసే దోషం అది. సమస్తమైన అసూయను, సమస్తమైన దూషణ మాటలను మానండి.
దూషణ మాని
మానండి అన్నా విసర్జించండి అన్నా ఒకటే. ఈ 4 మానితే సరిపోతాయి. ఇంకేమైనా ఉన్నాయా? యెహోవా వాక్యం, మనం దేవుని వాక్యం ఒక్క చోట మాత్రమే చూసుకుని ఇంతే అని అనుకున్నాం అనుకోండి, మనం బైబిల్ వ్యాఖ్యానం ఏం చేసినట్లు? తప్పుగా చేసినట్లు.
సంపూర్ణం చేసిన
కాబట్టి మొత్తం మనం విసర్జించవలసిన ఎన్ని ఉన్నాయంటే 14 లేదా 15 ఉన్నాయండి. ఈ 15 మనం విసర్జిస్తేనే మన ఆధ్యాత్మిక జీవిత ఎదుగుదల పర్ఫెక్ట్గా ఉంటుంది. మొదటిది రాసుకోండి, సమస్తమైన దుష్టత్వము. రెండోది రాసుకోండి, సమస్తమైన కపటం. మూడోది రాసుకోండి, సమస్తమైన వేషధారణ. నాలుగోది రాసుకోండి, సమస్తమైన అసూయ. ఐదోది రాసుకోండి, సమస్తమైన దూషణ మాటలు. ఇవన్నీ కూడా పరలోక సంబంధమైన విషయాలు. యేసుక్రీస్తు ప్రభుల వారు భూలోక సంబంధమైన విషయాలను చూపించి మనకి ఏ విషయాలు నేర్పించారంటే పరలోక సంబంధమైన విషయాలు నేర్పించారు. అవునా? భూలోకంలో ఎక్కడో ఉన్న ఒంటిని తీసుకొచ్చారు, ఇంట్లో ఉన్న సూదిని తీసుకొచ్చారు. అవునండి, ఎక్కడో ఉన్న ఒంటిని తీసుకొచ్చారు, ఇంట్లో ఉన్న సూదిని తీసుకొచ్చారు. ఎందుకంటారు? మనకి పరలోక సంబంధమైన విషయాలు మనకు అర్థం అవడానికి భూలోక సంబంధమైన విషయాలతో పోల్చి చెప్పడం అనేది జరిగింది. అందుకోసం యేసుక్రీస్తు ప్రభువు వారు అదంతా మనకి చెప్పడం జరిగింది. మొత్తం 5 చెప్పండి.
సమస్తమైన దుష్టత్వం,
సమస్తమైన దుష్టత్వము, సమస్తమైన కపటము, సమస్తమైన వేషధారణ, సమస్తమైన అసూయ, సమస్తమైన దూషణ మాటలు, సమస్తమైన 5 వచ్చినాయి, 6 వచ్చినాయి.
కపటమును, వేషధారణ, అసూయ, దూషణ మాటలు,
మళ్ళీ ఒకసారి చూడండి. సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, సమస్తమైన వేషధారణ, సమస్తమైన అసూయ, సమస్తమైన దూషణ మాటలు.
దూషణ మాట.
5. మీరు ఇవి బట్టి పట్టాల్సిన మాటలు. ఎందుకని లేకపోతే మన ఆత్మీయ జీవితం ఎదగదు. ఉదయం లేవగానే ఇవన్నీ మనం ఒకసారి చదువుకుని పడుకునేటప్పుడు వీటిలో నేను ఏదైనా విసర్జించానా, విసర్జించలేదా, ఇంకా దాచుకున్నానా అని చూసుకున్నారనుకోండి. దాచుకుంటే విసర్జించాలి, లేదనుకోండి ఆధ్యాత్మిక జీవిత ఎదుగుదల అనేది జరగదు.
ఉండదు,
ఆధ్యాత్మిక జీవిత ఎదుగుదల జరగకపోతే, ఆత్మీయ జీవిత ఎదుగుదల జరగకపోతే పరలోకం అనేది చివరి రెఫరెన్స్లు మీకు వస్తుంది.
రాదు.
ఆరోది అండి, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం. 10 నిమిషాలు అయిపోద్దండి. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం. అంధకార క్రియలను విసర్జించి, అంధకార క్రియలను విసర్జించి, అంధకార క్రియలు అంటే అక్కడ లేదు. 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో సగం నుంచి ఉందండి. అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి, అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి.
రెండో కొరింథీ.
2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం. ఇది ఆరోది. ఆరోది ఏంటి? అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి. ఏడోదండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వచనం. అబద్ధమాడుట మానవలెను, మానవలనన్నా విసర్జించవలనన్నా ఒకటే. తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 31వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 31వ వచనం.
సమస్తమైన ద్వేషమును,
ఇక్కడ కూడా చెప్తున్నారు చూడండి, సమస్తమైన ద్వేషమును, సమస్తమైన కోపం.
కోపము,
అక్కడ రాలేదుగా మనకు ద్వేషం. 1 1 2 3 4 5 రాలే. సమస్తమైన ద్వేషము, సమస్తమైన కోపము.
ద్వేషము, కోపము, క్రోధము,
ఇది ట్రాన్స్లేషన్ దోషం అండి. క్రోధమన్నా కోపమన్నా వేరు వేరే ఒకటేనా?
ఓకే. ఆల్మోస్ట్.
ఒకటేనండి, ఒకటే.
హ్మ్. హ్మ్.
రైట్లో కొంచెం ట్రాన్స్లేషన్ చేసేవాళ్ళు అలాగే చేయటం అనేది జరిగింది. మన భాషలో సమస్తమైన కోపమన్నా సమస్తమైన క్రోధమైన ఒకటే. తర్వాత 10వది సమస్తమైన అల్లరి, సమస్తమైన దోషం.
అల్లరి, దూషణ,
దోషణ అనేది మనకు అక్కడ వచ్చేసింది కాబట్టి 10 అయినాయి. సకలమైన దుష్టత్వం, దుష్టత్వం కూడా మనకి అక్కడ వచ్చేసింది.
దుష్టత్వము.
ఎన్నైనా ఇప్పటికి 10 అయినాయి.
పదైని.
11వదండి, 1 తిమోతి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. ఆత్మీయ జీవితపు ఎదుగుదలకు విసర్జించవలసినవి 11వది ఏంటంటే తిమోతి గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. ఇది ఆడవాళ్ళకి సంబంధించింది అంటారా?
అపవిత్రమైన
మగవాళ్ళకి సంబంధించింది అంటారా? అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి.
విసర్జించి.
ముసలమ్మ ముచ్చట్లు అంటే
వాళ్ళ మీద వీళ్ళ మీద పడుచాడు.
మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా మాట్లాడతారంట.
ఇవి ఎక్కువైనాయి.
ముసలమ్మ ముచ్చట్లు మంచి, దాని ముందు ఇంకో ముక్క ఉంది చూడండి.
అపవిత్రమైన.
అపవిత్రమైన
అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు. ఇప్పుడు ఇద్దరు అమ్మ అక్కలు కానీ మగవాళ్ళు కానీ కూర్చున్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడుకుంటారు, కరెక్టే. కానీ అపవిత్రమైన ముచ్చట్లు, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి.
అపవిత్రమైన
12వదండి, తిమోతి గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం.
నీ యవ్వనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము, కానీ ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను.
నీ యవ్వనమును బట్టి తృణీకరింపనీయకుము, మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. 10వ వచనం చదవండి. మనుషులకు అందరు, 1 తిమోతి పత్రికనా 6వ అధ్యాయం 11వ వచనం.
6
మరి ఏం చేస్తారు మీరు? 5 చదువుతున్నారా?
4
4 కదా, 6వ అధ్యాయం 11వ వచనం. దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి. వేటిని విసర్జించని అక్కడ లేదు, వేటిని విసర్జించాలో 10వ వచనంలో ఉంది. ధనాపేక్షను విసర్జించి. 10వ వచనంలో ఉంది చూడండి, ధనాపేక్షను విసర్జించి. ధనాపేక్షను 11వ వచనంలో వీటిని విసర్జించమన్నాడు. వేటిని అంటే ధనాపేక్ష. 12వది ఏంటండి?
ధనాపేక్ష.
ధనాపేక్ష. 13వది 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం. తిమోతి గారు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం. నేర్పు లేని మూర్ఖుల వితర్కములను విసర్జించి. మూర్ఖుల వితర్కములు అంటే అర్థం ఏంటంటే తీతు పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో ఉంది, మతభేదములను కలిగించు వాటిని విసర్జించి. 14 విసర్జించవలసింది 14వది ఏంటంటే తీతు పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం.
మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన
భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి.
విసర్జించి
మన ఆత్మీయ జీవితం ఎదగాలి అంటే ఇన్ని విసర్జించాలి.
ఇహలోక
ఇంటికి వెళ్ళిన తర్వాత కావాలంటే వీడియో అప్లోడ్ చేస్తాను, ఒకసారి మళ్ళీ పెట్టుకుని వినండి. పేపర్ మీద ఇవన్నీ చక్కగా నోట్స్ పెట్టి రాసుకుని మొత్తం 7 భాగాలు. ఈ 7 భాగాలు మీకు పర్ఫెక్ట్గా అర్థమైతే పరలోకానికి ఎలా వెళ్ళాలనేది విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవమును చేపట్టుము.
చేపట్టము.
విశ్వాస సంబంధమైన మంచి పోరాటము ఎవరు చెప్తున్నారు? ఇది పౌలు గారు ఎవరో చెప్తున్నారు? తిమోతి. గుర్తుంచుకోండి, క్రైస్తవులైన అందరికీ తిమోతి పత్రిక మొదటి పత్రిక, రెండో పత్రిక, తీతు పత్రిక కంఠస్థం చేసి మన జీవితంలో దాన్ని అప్లై చేస్తే మన ఆత్మీయ జీవితం పర్ఫెక్ట్గా ఉంటుందంటండి. అన్ని విషయాలు చెప్పాను నేను. అదొక 3 అధ్యాయాలు, 3 అధ్యాయాలు మొత్తం కలిపి 10 అధ్యాయాలు కూడా ఉండవు. కాబట్టి నేను ఎక్కువగా మనకు వచ్చినవన్నీ కూడా దాంట్లోంచి ఎక్కువ వస్తాయి. మొత్తం నేను ఇప్పటికి 14 అయిపోయినాయి. 15వదండి. 15వది ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం.
మీకు తీతు పత్రికలోనే 2 వచ్చినాయి. తీతు పత్రికలో 2వ అధ్యాయం 12వ వచనంలో 2 వచ్చినాయి. భక్తిహీనతను విసర్జించాలి, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించాలి.
మాలి.
మొత్తం ఎన్ని వచ్చినాయండి? 15 అయిపోయినాయి. ఏమండి, తీతు పత్రిక 2:12లో 2 ఉన్నాయి అంటున్నాను నేను. మొత్తం ఎన్ని అయినాయి? 15. ఆత్మీయ జీవితం ఎదుగుదలకు విసర్జించవలసిన 15. మరొకసారి చెప్పనా?
హ్మ్.
సమస్తమైన, చక్కగా నోట్స్ రాసుకోండి, పిల్లలకు కూడా ఈ పాఠం మనం నేర్పించవచ్చు. సమస్తమైన దుష్టత్వమును, మొదటిది సమస్తమైన దుష్టత్వము, రెండోది సమస్తమైన కపటము, మూడోది సమస్తమైన వేషధారణ, నాలుగోది సమస్తమైన అసూయ, ఐదోది సమస్తమైన దూషణ మాటలు, ఆరోది అంధకార క్రియలు లేదా అవమానకరమైన రహస్య కార్యాలను విసర్జించాలి, ఏడోది అబద్ధమాడుట విసర్జించాలి, ఎనిమిదోది సమస్తమైన ద్వేషము, తొమ్మిదోది సమస్తమైన కోపము, పదోది సమస్తమైన అల్లరి, 11వది అపవిత్రమైన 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 ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలి, 12వది ధనాపేక్షను విసర్జించాలి, 13వది నేర్పులేని మూర్ఖుల వితర్కములను లేదా మతభేదములను కలిగించు మాటలను విసర్జించాలి, 14వది భక్తిహీనతను విసర్జించాలి, 15వది ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించాలి. ఇవి లోకాశలండి. ఏంటివి? లోకాశలు. మొదట మీరు చదివిన రెఫరెన్స్ ఏంటంటే లోకాశలను విసర్జించి అని చెప్పి ఎక్కడ చెప్పాను రెఫరెన్స్? అది 1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 11, 12 వచనాల్లో పరదేశులమును యాత్రికులమునై ఉన్నాము కనుక ఆత్మలకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి. ఇవే శరీరాశలు, ఇవే లోకాశలు. కాబట్టి వీటన్నింటిని ఏం చేయాలి మనం? విసర్జించాలి. ఒక్కసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:22 చూడండి, ముగించేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 22 వచనం. కావున
అర్థమే లేదు, చివరికి వెళ్ళిపోతున్నాను, పడతాడే.
మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావము.
ప్రాచీన
పుట్టినోట్లో కింద ఉంటుంది చూడండి, ప్రాచీన స్వభావాన్ని నెమరేసిన దగ్గర కింద ఉంటుంది ప్రాచీన పురుషుడు. ఒకప్పుడు మన జీవితం ఎలా ఉందంటే ఈ 15 లక్షణాలని విసర్జించకుండా కాచి కాపాడుకుంటూ జీవిస్తున్నాం అనమాట.
బాప్తిసం.
అదే మన యొక్క ప్రాచీన పురుషుడు, ప్రాచీన పురుషుడు లేదా ప్రాచీన స్వభావం. ఈ రెండు కూడా ఒకటే. ఈ 14 లక్షణాలే, 15 లక్షణాలే ప్రాచీన పురుషుడు. పౌలు గారు మాట్లాడిన మాటలో ఒక మాట అన్నాడు, మీ అందరికీ తెలుసు. గలతీ పత్రిక 2వ అధ్యాయం 22 వచనం చూడండి. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20 వచనం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20 వచనం.
నేను క్రీస్తుతో కూడా
గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం. క్రీస్తుతో కూడా, ఆగండి, సిలువ యేసుక్రీస్తునే వేసారా, పౌలు గారిని కూడా వేసారా?
యేసుక్రీస్తుని వేశారు.
చెప్పండి.
యేసుక్రీస్తుని వేశారు.
మరి పౌలు గారు ఎప్పుడు వేశారు సిలువ? ఈయనకి ఈయన వేసేసుకున్నాడా? మళ్ళీ ఒకసారి చదవండి, మీకు అర్థమైంది అక్కడే.
నేను క్రీస్తుతో కూడా సిలువ
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. వాస్తవానికి సిలువ వేయలేదండి ఆయన్ని. మరి ఎందుకన్నాడు అన్నమాట? పౌలు గారు తన ఆధ్యాత్మిక జీవితపు లేదా ఆత్మీయ జీవితపు ఎదుగుదలకు తన ప్రాచీన స్వభావము, ప్రాచీన పురుషుడు అయిన ఈ లోకాసులనే 14 లక్షణాలు, ప్రాచీన స్వభావం, ప్రాచీన పురుషుడిని ఏం చేశాడంటే, ఓకే అర్థమైపోయిందా?
సిలువేశారు.
ముందుకెళ్దాం అయితే. ఇప్పుడు చదవండి. మనం మన ప్రాచీన స్వభావాన్ని కూడా మనం ఏం చేయాలి? సిలువేయాలి. ఏసామా లేదనేది మనం ఆలోచించుకోవాలి. పౌలు గారు అంట వేసేసాడంట. పౌలు గారు వేసేసాడా వేయలేదా? మళ్ళీ చదవండి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. మనం కూడా ఈ లక్షణాలని విసర్జిస్తే, మన ప్రాచీన పురుషుణ్ణి సిలువేసి మనం చంపేస్తే మనకు నూతన పురుషుడు అనేవాడు మంచి లక్షణాలతో మనకి మన జీవితంలోకి రావడం అనేది జరుగుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరమును నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావమును ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
సిలువ వేయి.
గుర్తుంచుకోండి, ఈ రోజు కూడా ఎవరైతే పాపం జోలికి పోతున్నారో వాళ్ళు ఇంకా వాళ్ళ ప్రాచీన స్వభావాన్ని, ప్రాచీన పురుషుణ్ణి సిలువ వేయనట్లు. పాపం జోలికి పోని వాళ్ళందరూ కూడా ప్రాచీన పురుషుణ్ణి విసర్జించవలసిన వాటిని విసర్జించేసి ప్రాచీన పురుషుణ్ణి క్రీస్తుతో కూడా సిలువేసినట్లు. అర్థమైంది? అర్థం అవ్వలేదు. అదే రాశాడు ఇక్కడ. ఏమని రాశాడంటే, మన ప్రాచీన స్వభావమును ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరిగి పాపమునకు దాసులము కాకుండునట్లు. పాపానికి దాసులయ్యే వాళ్ళందరూ ఏం చేస్తున్నట్లు? ప్రాచీన స్వభావాన్ని సిలువ వేయనట్లు. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డాడు, మనందరం కూడా సిలువ వేయబడాలి. ఇది మనకు మనమే వేసుకోవాలి. ఈ 15 లక్షణాన్ని మనం విసర్జిస్తే ప్రాచీన పురుషుణ్ణి మనం చంపేసినట్టు. ప్రాచీన పురుషుణ్ణి మనం చంపేస్తే మన నవీన పురుషుడు వస్తాడు. మనం పాపం జోలికి పోకుండా ఉండాలి. పాపం జోలికి పోతున్నాము అంటే సిలువ వేయబడనట్లు. పాత జీవితాన్ని మనం ఏం చేయాలంటే పోగొట్టుకోవాలి. సిలువ వేయడం చాలా ఈజీ అండి, కష్టమండి. ఈ 15 లక్షణాలు విసర్జించడం చాలా కష్టం.
ఈ 15 లక్షణాలు విసర్జించడం చాలా కష్టం. ఈ రోజుకి మనకు తెలియదు ఇవి విసర్జించాలని. ఈ లోపల మనం పోతే పరిస్థితి ఏంటి? మన అదృష్టం ఏంటంటే మనకి తెలిసింది 7 భాగాలు కూడా మంచి మాటలు. ఈ భాగాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా నోట్స్ పెట్టి రాసుకోండి. దేవుని రుచి మనకు తెలియాలి అంటే ఈ పాప పురుషుడు లేదా పాత పురుషుడు, ప్రాచీన స్వభావం, ప్రాచీన పురుషుడిని మనం సిలువేస్తేనే దేవుడు రుచి అనేది మనకి తెలుస్తుంది. సిలువ వేసిన వారికి మాత్రమే రుచి తెలుస్తుంది. వాక్యం అనే పాలన కూడా వాళ్ళు త్రాగగలరు. తర్వాత తర్వాత ఆత్మీయ జీవితంలో కొంచెం కొంచెంగా వాళ్ళు ఎదగగలరు. మన ఆత్మీయ జీవితకు ఎదుగుదల, దశల వారీ ఎదుగుదలలో విసర్జించవలసిన 15 ఈరోజు మనం నేర్చుకున్నాం. ఈ 15 మనం విసర్జిస్తే మన ఆత్మీయ జీవితం ఎదుగుదల ప్రారంభమవుతుంది. కాబట్టి మనం రేపటి నుంచి ఈ 15 లక్షణాలని మనం విసర్జించాలి. మన శరీరం మంచిగా ఎదగాలి అంటే విసర్జించవలసినవి ఉన్నాయి, చంపవలసినవి ఉన్నాయి. చంపవలసినవి ఏంటి? శరీరం ఎదగాలంటే ఏమన్నా చంపాలండి మనం? చంపకూడదా? జ్వరం వస్తే టాబ్లెట్ వేసి లోన చంపేస్తున్నాం.
ఆ! క్రిములను చంపేయాలి.
రోగం వస్తే వెంటనే టాబ్లెట్ వేసి లోన ఏం చేస్తున్నాం? చంపేస్తున్నాం. శరీరం ఎదగాలి అంటే విసర్జించవలసినవి ఉన్నాయి, చంపాల్సినవి ఉన్నాయి. పాటించవలసినవి ఏంటి? మంచి ఆహారం తీసుకోవాలనేది పాటించాలి. ముందు ముందుకు వచ్చి శరీరం ఎలాగో మనసు ఎలాగో ఆత్మ కూడా అలాగే. మన శరీరం ఆత్మ మనసు బాగానే ఎదుగుతుంది కానీ ఆత్మీయ జీవితం మాత్రం ఎదగలేకపోవడానికి కారణం ఏంటంటే విసర్జించవలసిన వాటిని ముందు విసర్జించాలి, తర్వాత చంపవలసినవి చూద్దాం. ఈ విసర్జించవలసిన విసర్జించకుండా మనం చంపాల్సిన వాటిని చంపినా ఉపయోగం ఉండదు. కాబట్టి విసర్జించవలసిన వాటిని విసర్జిస్తే మనం క్రీస్తుతో పాటు సిలువ వేయబడినట్లు. మన ఆధ్యాత్మిక జీవితం, ఆత్మీయ జీవితం ఎదగాలి అంటే ప్రాచీన పురుషుణ్ణి సిలువ వేసి చంపాలి. చంపటం అంటే ఈ 15 లక్షణాలని మనం విసర్జించాలి. వీటిని విసర్జిస్తేనే మన ఆత్మీయ జీవితం బలపడుతుంది. వీటిని విసర్జించినంత కాలం కూడా మన ఆత్మీయ జీవితం బలహీనంగానే ఉంటుంది. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, పిల్లల యొక్క ఆత్మీయ జీవితం ఎదుగుదలకు, దశల వారీ ఎదుగుదలకు చేయవలసిన పాఠాలలో, నేర్చుకోవాల్సిన పాఠాలలో 7 పాఠాల్లో మొదటి పాఠాన్ని ఈరోజు మేము వివరించాం తండ్రి. ఆత్మీయ జీవితం ఎదుగుదలకు విసర్జించవలసిన 15 గురించి ప్రాచీన పురుషుణ్ణి ఎలా సిలువ వేయాలో కూడా నేర్చుకున్నారు. ఈ మాటల ప్రకారం వారి యొక్క జీవితాలను మార్చుకుని నీ యొక్క రుచి తెలుసుకునే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
రొట్టె.